ఇలా కాంగ్రెస్ పార్టీ మతపరమైన రిజర్వేషన్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు చలో నేను సవాల్ చేస్తున్నాను ఇలా గంగాధర నుంచి కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తున్నా మేము నేను ప్రమాణ పూర్వకంగా చెప్తున్నా నేను కాదు భారతీయ జనతా పార్టీ మీ కార్యకర్త అందరూ ప్రమాణం చేయండి అన్న అందరు చేతులు పైకి లేపండి అన్న అందరు ప్రజలందరూ చేతులు పైకి లేపండి అన్న మేము ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయమని చెప్పి చేయమని చెప్పి అసలే చేయమని చెప్పి భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం చలో మేం ప్రమాణం చేస్తాం మాకు దేవుడు ముఖ్యము ధర్మ ముఖ్యము నరేంద్ర మోడీ ముఖ్యము ఇలా కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే కాంగ్రెస్ పార్టీకి దమ్ముటే మీ బహిరంగ సభల్లో మీ బహిరంగ సభల్లో మతపరమైన ముస్లిం రిజర్వేషన్లను మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమని చెప్పి ప్రమాణం చేసేద్దాము దమ్ము మీకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి ఇలా కాంగ్రెస్ పార్టీ మతపరమైన రిజర్వేషన్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు చలో నేను సవాల్ చేస్తున్నాను ఇలా గంగాధరం నుంచి కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తున్నాను మేము నేను ప్రమాణ పూర్వకంగా చెప్తున్నా నేను కాదు భారతీయ జనతా పార్టీ మీ కార్యకర్త అందరూ ప్రమాణం చేయండి అన్న అందరి చేతులు పైకి లేపండి అన్నా అందరూ ప్రజలందరూ చేతులు పైకి లేపండి అన్నా మేము ఎట్టి పరిస్థితులు రిజర్వేషన్లను రద్దు చేయమని చెప్పి చేయమని చెప్పి అసలే చేయమని చెప్పి భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం చలో మేం ప్రమాణం చేస్తాం మాకు దేవుడు ముఖ్యము ధర్మ ముఖ్యము నరేంద్ర మోడీ ముఖ్యము ఇలా కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే కాంగ్రెస్ పార్టీకి దమ్ముటే మీ బహిరంగ సభల్లో మీ బహిరంగ సభల్లో మతపరమైన ముస్లిం రిజర్వేషన్లను మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమని చెప్పి ప్రమాణం మీకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి ఇలా కాంగ్రెస్ పార్టీ మతపరమైన రిజర్వేషన్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు చలో నేను సవాల్ చేస్తున్నాను ఇలా గంగాధరం నుంచి కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తున్నా మేము నేను ప్రమాణ పూర్వకంగా చెప్తున్నా నేను కాదు భారతీయ జనతా పార్టీ మీ కార్యకర్తలు అందరూ ప్రమాణం చేయండి అన్న అందరు చేతులు పైకి లేపండి అన్న అందరు ప్రజలందరి చేతులు పైకి లేపండి అన్నా మేము ఎట్టి పరిస్థితిలో రిజర్వేషన్లను రద్దు చేయమని చెప్పి చేయమని చెప్పి అసలే చేయమని చెప్పి భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం చలో మేం ప్రమాణం చేస్తాం మాకు దేవుడు ముఖ్యము ధర్మ ముఖ్యము నరేంద్ర మోడీ ముఖ్యం ఇలా కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే మీ బహిరంగ సభల్లో మీ బహిరంగ సభల్లో మతపరమైన ముస్లిం రిజర్వేషన్లను మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమని చెప్పి ప్రమాణం చేసేద్దాము దమ్ము మీకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి